అందరికీ నమస్కారం. కథ ఆ రాత్రి. ఎవరో తలుపు కొడుతున్న చప్పుడు. సూరిగాడు మంచి నిద్రలో ఉన్నాడు. ఆణ్ణి కావలించుకుని పడుకుంది రత్తాలు. అది చిన్న పూరిపాక. గట్టిగా గాలేస్తే ఎగిరిపోయేలా ఉందది. చెక్క తలుపుపై చిన్నగా చప్పుడు. సూరిగాడు గుర్రుపెట్టి నిద్రపోతూనే ఉన్నాడు. ఆ చప్పుడుకి రత్తాలకి మెలకువ వచ్చింది. ఈ యాలప్పుడు ఎవరొచ్చినారు చెప్పమా అనుకుంది. బయట గాలివాన, అందులోనూ రాత్రి. గాలికి చెక్క తలుపు కొట్టుకుంటుందేమోనని అనుకుని మళ్ళీ పడుకుంది రత్తాలు. మళ్ళీ తలుపుపై చిన్నగా కొడుతున్న శబ్దం. ఉలిక్కిపడి లేచింది రత్తాలు. మావా, ఎవరో తలుపు కొడుతున్నట్టుందే, లేచి చూడవే అంది. సూరిగాడు ఇటునుంచి అటు తిరిగి పడుకున్నాడు. కాని లేవలేదు. రత్తాలే మెల్లగా లేచింది. తలుపు చెక్కకి అడ్డుపెట్టిన రాయిని పక్కకి తీసి తలుపు తీసింది. ఒక్కసారిగా చల్లని గాలి లోపలికొచ్చింది. దాంతోపాటు అప్పటి వరకు వర్షంలో బాగా తడిసిపోయిన నాగులు కూడా గబుక్కున లోపలికొచ్చాడు. గుడ్డి దీపం వెలుతుల్లో నాగుల్ని గుర్తుపట్టింది రత్తాలు. నువ్వా, ఇయాలప్పుడు వచ్చావేం అని అడిగింది. నాగులు సూరిగాడికి ఎరికే, రత్తాలకు తెలుసు. ఇద్దరూ దోస్తులు. ఎప్పుడో తన పెళ్ళప్పుడు చూసింది రత్తాలు నాగుల్ని. మళ్ళీ ఇన్నాటికి కనిపించాడు. మీ గుడిసెను పోల్చుకోలేకపోయాను. అప్పట్లో ఇక్కడ ఒకటో రెండో పాకలుండేవి. ఇప్పుడు సానా పాకలు ఎలిశాయి అన్నాడు నాగులు. సంచిలోంచి గుడ్డ తీసి తల తుడుచుకున్నాడు. కూడి తిన్నావా అడిగింది రత్తాలు. లేదన్నట్టు తలూపాడు నాగులు. అన్నమైతే లేదుగాని గంజుంది, తాగి తొంగు, తెల్లారాక సూరిగాడితో మాట్లాడు అంది రత్తాలు. గిన్నెతో గెంజిచ్చింది. బాగా ఆకలి మీదున్నాడేమో. నాగులు గటగటా తాగేశాడు. కడుపులో ఆకలి మంట తీరింది. పాకలో ఓ పక్కగా గుడ్డపరుచుకుని పడుకున్నాడు నాగులు. తెల్లారింది. నాగుల్ని చూసి ఆశ్చర్యపోయాడు సూరిగాడు. మధ్యరాత్రేలా నాగులు రావడం, గంజి తాగి తొంగోవడం ముందే చెప్పింది రత్తాలు. సూరిగాడు నాగులకేసి పరిశీలనగా చూశాడు. నాగులు బాగా చిక్కాడు. తన పెళ్ళప్పుడు బాగా బలంగా బలిష్టంగా ఉన్న నాగులు ఇప్పుడు కొంచెం తగ్గాడు. సానా ఏళ్ళయిందిరా నేను చూసి, ఎట్టాగున్నావు, నీ పెళ్ళాం పిల్లలు ఎలాగున్నారు అని అడిగాడు సూరిగాడు. నాగులు కొంచెం సేపు ఊరుకుండిపోయాడు. పిల్లలు లేర్రా, నా పెళ్ళం చచ్చిపోయింది అన్నాడు తలంచుకుని మెల్లగా. రత్తాలు కూడా నాగుల్ని పరీక్షగా చూసింది. నాగుల్లో మార్పేమీ లేదు. అదే ఉంగరాల జుట్టు, మెలితిరిగిన మీసం, చురుకైన చూపులు. కాకపోతే అప్పట్లో కాస్త బలంగా ఉండేవాడు. ఇప్పుడు కొంచెం సన్నబడ్డాడు. నాగులు చూడ్డానికి కంటికి నదురుగా కనిపిస్తాడు. ఏ ఆడదైనా అతన్ని ఒకసారి చూసిందంటే మనసు పారేసుకోవాల్సిందే. ఇద్దరికీ గంజి పోసిచ్చింది రత్తాలు. అయితే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావురా అడిగాడు సూరిగాడు బీడి వెలిగిస్తూ. నువ్వు తప్ప నాకెవరూ లేర్రా. కొన్ని రోజులు ఇక్కడే మీ తోటి ఉండాలనుకుంటున్నాను. ఏదో ఒక కూలీనాలి చేసుకుంటాను, పొట్ట పోషించుకుంటాను అన్నాడు నాగులు దిగులుగా. సూరిగాడు తల పంకించాడు. నాకు ఒక పనంటూ ఉండదురా. పొట్టకోసం ఎంత కట్టమైన పనైనా చేస్తాను. మూటలు మోత్తాను, రాళ్ళు కొడతాను, కూలీనాలి అన్నీ చేస్తాను. ఏ పని లేకపోతే రిచ్చా కూడా తొక్కుతాను అన్నాడు సూరిగాడు. బేలగా చూశాడు నాగులు. నీతో పాటు నాగుల్ని కూడా పనిలోకి తీసుకుపోమావా, కలో గంజో కలిసే తాగుదాం. నువ్వు చేసే పనే నాగులు కూడా చేస్తాడు.
అంది రత్తాలు. సర్లే, ఇద్దరికి బువ్వెట్టవే, ఏదైనా పని ఎత్తుక్కోవడానికి పోతాం అన్నాడు సూరిగాడు. ఆకాశం ఇంకా మబ్బుగానే ఉంది. వారం రోజుల నుండి తుఫాను, ఉరుములు, మెరుపులు. మధ్య మధ్యలో కాస్త తెరిపిచ్చినా మళ్లీ వర్షం కురుస్తూనే ఉంది. సూరిగాడు నాగులు కలిసి దొరికిన పనికి పోతున్నారు, వస్తున్నారు. నాలుగు పైసలు కళ్ళజూస్తున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఇద్దరికీ ఒళ్ళు హోనం అయిపోతుంది. వచ్చిన డబ్బుల్లో కొంత పక్కకి తీసేవారు. అది ఇద్దరికీ ఒళ్ళు నొప్పులు తగ్గడానికి ఔషధంగా పనికొచ్చేది. చిన్న చిన్న బుడ్డీలతో గుడిసెకొచ్చేవారు. దుకాణం దగ్గరే తాగేసి పోతే పోద్ది కదా, మళ్ళీ గుడిసెకెందుకు పట్టుకెళ్ళటం అన్నాడు నాగులు. మొదట్లో అట్టాగే తాగిపోయేవాణ్ణి. ఓ పాలి కొట్టుకాడ ఇంకొకటితో గొడవైంది. ఇద్దరం కొట్టుకున్నాం. అప్పటినుంచి రత్తాలు భయపడి ఇంటికే తెచ్చుకుని తాగమని చెప్పింది అన్నాడు సూరిగాడు. ఉన్ననాడు పనుండేది ఇద్దరికీ, లేనినాడు లేదు. ఇద్దరూ పొద్దస్తమానము గొడ్డుల్లా కష్టపడేవారు. సాయంత్రం సుక్కేసి తొంగుండేవారు. సూరిగాడు సుక్కేశాడంటే మొద్దులా నిద్రోతాడు. పక్కన పిడుగుపడినా ఆడికి తెలివిరాదు. చాలా రోజుల నుండి రత్తాలకి ఆ సుఖం కరువైంది. ఆమె మనసులో నాగులున్నాడు. తన పెళ్లిలోనే నాగుల్ని చూసి మనసు పారేసుకుంది రత్తాలు. కాని అప్పటికే సూరిగాడు తన మెళ్ళో మూడు ముళ్ళు వేసేశాడు. నాగులు అందగాడు, సూరిగాడి కన్నా బాగుంటాడు. సూరిగాడితో పోల్చుకుంటే వయసు కూడా తక్కువే. ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం నాగుల్ది. నాగుల మీద మనసు పోయింది రత్తాలకు. ఆమె మాటలు సూపులు అన్నీ గమనిస్తున్నాడు నాగులు. తన పెళ్ళం పోయినప్పటినుంచి తనకి ఆడవాసన లేదు, ఆ సుఖం లేదు. రత్తాలు బాగుంటుంది, చిదిమి దీపం పెట్టుకోవచ్చు. ముద్దబంతి పువ్వులా ఒళ్ళుగా ఉంటుంది, మల్లెపువ్వులా తెల్లగా ఉంటుంది, మొత్తానికి అందంగా ఉంటుంది. చూపులతోనే తన మతి పోగొడుతుంది. సూరిగాడికి ఇవేమీ తెలియవు. ఆడో ఎర్రిమాలోకం. పనికెళ్ళానా, వచ్చానా, తాగి తొంగున్నానా అంతే. ఆ రోజు కూడా నాగులు సూరిగాడు పనిచేసి బాగా అలసిపోయి రాత్రయ్యేసరికి గుడిసెకొచ్చారు. తుఫాను కొంచెం తగ్గుముఖం పట్టింది. చెదురు మొదురుగా వర్షం కురుస్తుంది. రత్తాలు చేపల పులుసు చేసింది. ఆ వాసనతో పాకంతా గుమగుమలాడుతుంది. బాగా ఒళ్ళు హోనం చేసుకుని వచ్చారేమో, మంచి ఆకలి మీదున్నారిద్దరు. తెచ్చుకున్న మందు బుడ్డీలు ఖాళీ చేశారు. కడుపు నిండా చేపల కూరతో బువ్వలాగించారు. తిన్న కాసేపటికే సూరిగాడు మొద్దు నిద్రపోయాడు. ఇయ్యాల ఎలాగైనా నాగుల్ని ముగ్గులోకి దింపాలనుకుంది రత్తాలు. ఉన్నంతలోనే కాస్త మంచి చీర కట్టుకుంది. నున్నగా తల దువ్వుకుని పూలెట్టుకుంది. చక్కగా ముస్తాబయింది. నాగులతో మాటా మంతి కలిపింది. సానాసేపు ఇద్దరూ ముచ్చట్లాడుకున్నారు, కబుర్లాడుకున్నారు. నాగులు పెళ్ళం ఎలా పోయింది, ఎప్పుడు పోయింది, ఇంతకాలం నాగులు ఎలా ఉన్నాడు, ఏం చేశాడు అన్నీ అడిగి తెలుసుకుంది రత్తాలు. నాగులు కూడా మనసు విప్పి అన్ని విషయాలు రత్తాలకి చెప్పాడు. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. మధ్య మధ్యలో నాగులు మాటలకి పడి పడి నవ్వేది రత్తాలు. ఆమెకి ఇదో కొత్త అనుభవం. చాలా బాగుందనిపించింది. తాను చూసిన సినిమాలో ప్రేమించుకున్న హీరో హీరోయిన్లు గుర్తుకొచ్చారు ఆమెకి. వాళ్ళలాగే తామిద్దరినీ ఊహించుకుంది. అప్పటికే సగం రాత్రయింది. బయట వర్షం కురుస్తూనే ఉంది. చెక్క తలుపు సందుల్లోంచి వస్తున్న చల్లగాలికి వాళ్ళిద్దరి శరీరాలు చిన్నగా వణుకుతున్నాయి. ఇద్దరికీ వెచ్చదనం కావాలనిపిస్తుంది.
నాగులకి చాలా దగ్గరలోనే కూర్చుంది రత్తాలు. ఆమె తల్లోని మల్లెపూల సువాసనలు నాగుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. తన్ని సయ్యాటకు రారమ్మని ఆహ్వానిస్తున్నట్టే ఉంది రత్తాలు. ఆమె నవ్వుతుంటే గుండె పిండుతున్నట్టే ఉంది నాగులకి. ఆమె మాటల్లో రత్తాలు తన పైన మనసు పడిందని, తను కోరుకుంటుందని అర్థమైంది అతనికి. ఆమె కవ్వింపు మాటలు, చూపులు తనకు మత్తెక్కిస్తున్నాయి. ఓ పక్క మద్యం మత్తు, మరో పక్క రత్తాలు అందం తన్ని కైపెక్కిస్తున్నాయి. ఓ మూలగా బొంతపరుచుకుని పడుకుంది రత్తాలు. తన వైపే చూస్తూ నవ్వుతుంది. ఆ పడుకునే భంగిమ కూడా నాగుల్ని పిలుస్తున్నట్టే ఉంది. నాగులు గురించి ఊహించుకుంటూనే పడుకుంది రత్తాలు. అనుకున్నట్టే నాగులు రత్తాలు పక్కలో చేరాడు. ఆమెను గాఢంగా కావలించుకున్నాడు. ఇద్దరికీ ఎప్పటినుంచో తీరని దాహంలా ఒకరినొకరు అల్లుకుపోయారు. నాగులు ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరూ పాముల్లా పెనవేసుకుపోయారు. నువ్వా నేనా అన్నట్టు ఒకరిలో ఒకరు కలిసిపోయారు. చాలా కాలం తర్వాత ఇద్దరికీ స్వర్గం కనిపించినట్టయింది. పక్కనే సూరిగాడు గుర్రుపెట్టి నిద్రపోతూనే ఉన్నాడు. బయట గాలివాన ఉధృతమైంది. తలుపు చెక్క గాలికి టపటపామని కొట్టుకోసాగింది. ఉలిక్కిపడి లేచింది రత్తాలు. తన పక్కలో చూసింది. అక్కడ నాగులు లేడు. సూరిగాడు పక్కనే నిద్రపోతున్నాడు. నాగులు ముఖం చాలా ప్రశాంతంగా కనిపించింది రత్తాలకి. అంటే ఇదంతా కలన్నమాట. తాను ఊహించింది ఏది జరగలేదన్నమాట. నవ్వుకుంది రత్తాలు. తానెంత అవకాశం ఇచ్చినా నాగులు చలించలేదు. తన్ని తాకలేదు. సూరిగాడికి ద్రోహం చేయలేదు. దాంతో నాగుల మీద మరింత ప్రేమ పెరిగింది రత్తాలకి. తెల్లారింది. రత్తాలు కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయాడు నాగులు. తాను తప్పు చేయలేదు, చేయడు. అయినా ఏదో భయం, బెరుకు. లీలగా తన తండ్రి మాటలు గుర్తొచ్చాయతనికి. పేదోడైనా పెద్దోడైనా ఎప్పుడూ నీతి తప్పకూడదు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు. ఆదరించినోళ్లకి ద్రోహం చేయకూడదు. సూరిగాడు నాగులు ఇద్దరూ పనికిపోయారు. కాని సాయంత్రం సూరిగాడు ఒక్కడే తిరిగొచ్చాడు గుడిసెకి. నాగులేడి అని అడిగింది రత్తాలు. ఆమె కళ్ళు నాగులు కోసం వెతికాయి. నాగులు మరో పని చూసుకున్నాడు. ఇంక ఇక్కడికి రానన్నాడు. ఆడికి ఓ పెద్ద ఇంటికి కాపలాదారు పని దొరికింది. అక్కడే ఉండడానికి ఆ ఇంటి యజమాని చిన్న గది కూడా ఇచ్చాడు. తిండి, నిద్ర, పని అన్నీ అక్కడే చెప్పుకుపోతున్నాడు సూరిగాడు. అదే నాగులు స్థానంలో మరొకడుంటే ఈ పాటికి తనను రత్తాలు ఇంకా ఆలోచిస్తూనే ఉంది.